మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. వేల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. అనేక గుహలు ఉన్నాయి. ఇంకా కొన్ని గుహల్లో అసలు ఏమి ఉన్నాయో కూడా కొందరు తెలుసుకోలేకపోయారు. అలాంటి గుహలు కూడా ఉన్నాయి. ఉత్తరాఖండ్ లాంటి ప్రదేశాన్ని ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన ఒక అద్భుతం. ఇది స్వతహాగా చాలా అందమైన ప్రదేశం. ఇక్కడకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. అయితే ఇక్కడ అంతే అంతు చిక్కని చాలా రహస్యమైన విషయాలు కూడా దాగి ఉన్నాయి. ఉత్తరాఖండ్లోని అటువంటి పురాతనమైన గుహ ఒకటి ఉంది. అదే పాతాళ భువనేశ్వర్ గుహ. దీని రహస్యం నేటికి చాలా మందికి తెలియదు. ఈ గుహను చూసేందుకు సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తుంటారు. దీని రహస్యాలు విని ఆశ్చర్యపోతారు. ఈ గుహ దేవాలయం రహస్యాల నిలయం. ఈ గుహ ఉత్తరాఖండ్లోని పితోర్గఢ్ జిల్లాలో ఉంది. ఇక్కడకు వెళ్ళడానికి చాలా ఇరుకైన రహదారి ఉంటుంది. ప్రతి చోట రాళ్ళు ఉంటాయి. ఈ ప్రదేశం పర్యాటకులను విపరీతంగా ఆకర్షిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పాతాళ భువనేశ్వర్ గుహ గురించి, ఈ గుహ రహస్యాలు, ఆ దేవాలయం యొక్క విశిష్టతలు, అలాగే ఇక్కడకు చేరుకునే మార్గం గురించి ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాతాళ భువనేశ్వర్ గుహ దేవాలయం ఉత్తరాఖండ్లోని పితోర్గఢ్ జిల్లాలోని గంగోలీహట్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో నిర్మించబడింది. పాతాళ భువనేశ్వర్ గుహ దేవాలయం సముద్ర మట్టానికి తొంభై అడుగుల దిగువన ఉంది. ఈ ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో జగద్గురు ఆది శంకరాచార్యులు కనుగొన్నారని చెప్తారు. ఆది శంకరాచార్యులు ఇక్కడ ఒక రాగి శివలింగాన్ని స్థాపించారు. ఆలయానికి వెళ్లే ముందు మేజర్ సమీర్ కత్వాల్ స్మారకం మీదుగా వెళ్ళాలి. ఆలయ ప్రవేశం గ్రిల్ గేట్ నుండి ప్రారంభమవుతుంది. గుహ లాంటి ఈ దేవాలయం మార్గం చాలా సన్నగా ఉంటుంది. ఈ గుహలోని రాళ్లపై ఏనుగు లాంటి కళాకృతులు కనిపిస్తాయి. ఇక్కడ రాళ్లపై సర్పరాజు బొమ్మ కనిపిస్తుంది. ఇక్కడ ఒక పురాతన గుహ కూడా ఉంది. ఇది నేటికి ప్రజలకు ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ గుహ భారతదేశంలోని పురాతన గ్రంథాలలో కూడా వివరించబడింది. ఈ గుహలో ప్రపంచం అంతానికి సంబంధించిన లోతైన రహస్యం దాగి ఉందని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో రామ్ద్వార్, పాపద్వార్, ధర్మద్వార్, మోక్షద్వార్ అనే నాలుగు ద్వారాలు ఉన్నాయి. రావణుడు చనిపోయినప్పుడు పాపద్వారాన్ని మూసివేశారని చెప్తారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత రణరంగం కూడా మూసివేశారు. ఇక్కడ ఉన్న గణేష్ విగ్రహాన్ని ఆది గణేష్ అని అంటారు. గుహలోని నాలుగు స్తంభాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలను సూచిస్తాయని చెప్తారు. మూడు సైజుల స్తంభాలలో మార్పు లేదు, కానీ కలియుగ స్తంభం పొడవు ఎక్కువ, అంటే దాని ఆకృతిలో మార్పు ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం కూడా నిరంతరం పెరుగుతుందని చెప్తుంటారు. ఈ రహస్యమైన గుహను చూసేందుకు పెద్ద సంఖ్యలో యాత్రికులు వస్తుంటారు. దర్శనం కోసం యాత్రికులు గంటల తరబడి వేచి ఉంటారు. ఇక్కడ ఒకేసారి పదిహేను మంది మాత్రమే లోపలికి వెళ్ళగలుగుతారు. పాతాళ భువనేశ్వర్ గుహకు వెళ్లే మార్గం చాలా పొడవుగా మరియు ఇరుకైనది. కాలభైరవ, గణేశుడు మరియు అనేక ఇతర దేవతలను శివునితో పాటు పాతాళ భువనేశ్వర్లో చూడవచ్చు. సున్నపురాయి రాతి నిర్మాణాలు వివిధ రకాల రంగులు మరియు ఆకారాలతో అద్భుతమైన స్టాలకైట్ మరియు స్టాలగ్మైట్ బొమ్మలను ఉత్పత్తి చేస్తాయి. ప్రతి గుహ లేదా ద్వారాలలోనూ ప్రతి రాయి అద్భుతమైన అంగస్తంభనలో దేవుళ్ళు, దేవతలు, సాధువులు మరియు ప్రసిద్ధ పౌరాణిక పాత్రల రూపాలలో హిందూ దేవతల యొక్క కథను చెప్తుంది. ఇంకా ఈ గుహలో శివుడు నరికిన వినాయకుని తల ఈ ప్రదేశంలోనే ఉందని చెప్తారు. అయితే శివుడు వినాయకుడిని తలని నరకగా ఏనుగు మొండాన్ని తెచ్చేంత వరకు ఇక్కడ వినాయకుడిని మొండాన్ని ఉంచారని, దీనికి గుర్తుగానే ఇక్కడ ఒక శిలారూపాన్ని వదిలిపెట్టారని పురాణం. ఇదిలా ఉంటే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఈ గృహానికి వచ్చి తపస్సు చేసి ఇక్కడ ఉన్న గుప్త ద్వారం గుండా కైలాసానికి వెళ్లారని చెప్తారు. ప్రపంచం ఎలా అంతం అవుతుందనే రహస్యం ఈ గుహలో దాగి ఉందని నమ్ముతారు. ఈ గుహలో శివుడు అరవై నాలుగు కోటి వివిధ రకాలైన దేవుళ్ళు మరియు దేవతలు నివసిస్తున్నారని స్కంద పురాణంలో ఉదాహరించబడింది. ఈ గృహ అంతర్గతంగా శివుని నివాసమైన కైలాస పర్వతానికి భూగర్భ మార్గం ద్వారా అనుసంధానించబడిందని నమ్ముతారు. ఈ గృహ హిమాలయాలలోని చార్ధామ్కు అనుసంధానించబడి ఉందని కూడా నమ్ముతారు. ఇది ఒకే గృహ కాదు, అంతర్గతంగా ఒక గృహ నుంచి మరొక గుహకు అనుసంధానించబడి ఉంది. సాధారణంగా అటువంటి గృహలు దేవుని నివాసం మరియు ఇతర లోకాలకు అనుసంధానించబడి ఉన్నాయని నమ్ముతారు. పాతాళ భువనేశ్వర్ గుహ పవిత్రమైనది మరియు ఉత్తరాఖండ్ హిమాలయాలు దేవతల నివాసంలో చూడదగినది. ఇక ఇక్కడికి వెళ్ళాలనుకునే వారికి విమాన సౌకర్యం కూడా ఉంది. విమానంలో వెళ్ళాలనుకుంటే నైనిసైని విమానాశ్రయంలో దిగాలి. ఈ ఆలయం ఇక్కడికి తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు రైలులో వస్తే మీరు కతోడ్గం వరకు రైలులో వెళ్ళవలసి ఉంటుంది. ఈ ఆలయం రైల్వే స్టేషన్ నుండి నూట తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గంలో రావాలనుకునే వారు అల్మోరా, బినార్, జగేశ్వర్, కౌసాని, నానిటాల్ మీదుగా ఇక్కడికి చేరుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఈ పాతాళ భువనేశ్వర్ గుహ దేవాలయానికి మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.